అప్పు చెల్లించకుండా Y.C.P. ఎంపీ అవినాష్ రెడ్డి Y.S. మధు పేరు చెప్పి బెదిరిస్తున్నారని సత్యసాయి జిల్లా తూపల్లికి చెందిన అమ్మాజీ మంత్రి లోకేష్ను కలిసి ఫిర్యాదు చేశారు. ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం దరిమడుగులో పేద రైతులకు చెందిన 13.70 ఎకరాలను ఆక్రమించి మాజీ మంత్రి ఆదిమూలపు సురేష్, అతని సోదరుడు ఆదిమూలపు సతీష్ ఇంజనీరింగ్ కాలేజీ నిర్మించారని బాధితులు ఆరోపించారు. విచారించి తగిన న్యాయం చేయాలని కోరారు. గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద అవుట్సోర్సింగ్ విధానంలో పనిచేస్తున్న 1800 మందికి వేతనాల పెంపుతో పాటు సర్వీస్తో కూడిన ఎఫ్టీఈ వర్తింపచేయాలని జేఏసీ ప్రతినిధులు విజ్ఞప్తి చేశారు. మంత్రి లోకేష్ నిర్వహించిన ప్రజా దర్బార్కు పెద్ద ఎత్తున జనం తరలివచ్చారు. ఉండవల్లిలోని నివాసంలో మంత్రి లోకేష్ను స్వయంగా కలిసి తమ సమస్యలు విన్నవించారు. ప్రతి ఒక్కరి విజ్ఞప్తిని పరిశీలించిన మంత్రి అండగా ఉంటామని భరోసా ఇచ్చారు.
తాలూకు ఇడుపూరు విలేజీ దరిమడు గ్రామంలోని 841 సర్వే నెంబర్లో మాది 3 ఎకరాల భూమిని సామెల్ జార్జి కొడుకులు సతీష్, సురేష్ అనే వాళ్ళు అడిగారు. ఆ భూమి మేము ఇవ్వము, మా తల్లిదండ్రులు సంపాదించిన భూమి మేము అమ్మమని చెప్పాము. వాళ్ళు ఏం చేశారంటే అధికారంలో ఉన్నారు కాబట్టి చుట్టూరు ఇవన్నీ కట్టుకొని ఆక్రమించుకున్నారు. మా భూమి మాకు ఇప్పించమని ఇప్పుడు లోకేష్ గారి దగ్గరికి వచ్చాము. లోకేష్ గారు కూడా మీకు న్యాయం అయితే మీ భూమి మీకు వస్తుందని చెప్పాడు.
Y.C.P. మాజీ మంత్రి ఆదిమూలపు సురేష్, సతీష్ ఆ భూమిని 3 ఎకరాల భూమిని కబ్జా చేశారు. ఈ రోజు లోకేష్ గారి దగ్గరకు వచ్చాం. పేద రైతుల భూములు కబ్జా చేసిన Y.C.P. మాజీ మంత్రి ఆదిమూలపు సురేష్ని, సతీష్ని తక్షణమే అరెస్టు చేయాలని తెలియజేస్తా ఉన్నాం. కాలేజీ కట్టడానికి మా భూమిని ఆక్రమించి గోడ కట్టేశారు. ఈ కబ్జా చేసిన మా భూమిని మాకు అప్పజెంపాలని కోరుతా ఉన్నాం.
2024లోని ఇచ్చే డిఎస్సికి 70% థియరీ ప్లస్ 30% ప్రాక్టికల్స్ మా వ్యాయామ ఉపాధ్యాయులు అందరూ కోరుకోవడం జరుగుతుంది.
బాబుకు బాగాలేదనేసి హస్బెండ్ కూడా నన్ను పట్టించుకోవట్లేదు. అన్నకు అదే నా బాధ చెప్పుకున్నాను. ఇప్పుడు వచ్చానండి. చెప్పుకుంటే అన్న తప్పకుండా నేను చేస్తానమ్మా అని అన్నారండి.
ఏలూరు నుంచి వచ్చాను సార్. నా భర్త 7 సంవత్సరాల కిందట సౌదీ వెళ్ళారు సార్ డ్రైవింగ్ పని మీద. 4 సంవత్సరాల కిందట చిన్న యాక్సిడెంట్ జరిగింది సార్. మనుషులకి ఏం అవ్వలేదు సార్. కార్ నిమిత్తం 7 లక్షలు అడుగుతున్నారు సార్. అక్కడ ఓనర్ కపిల్ అనే అతను 7 లక్షలు నాకు కట్టాల్సిందే అని చెప్పేసి అతను డిమాండ్ చేస్తున్నాడు సార్. 4 సంవత్సరాల నుంచి ఎంత ప్రయత్నించినా అతను ఆ కేసు ఉండటం వల్ల రాలేకపోతున్నారు సార్. సార్ను ఫేస్బుక్లో వాటిల్లో చూసి సార్ పిలిపిస్తున్నారని ఇక్కడికి వచ్చాను సార్. దేవుడి దయ వల్ల ఇవాళ కలిశాను. సార్ ఏమో నేను ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటానమ్మా, చిన్న పిల్లలు ఉన్నారు, నువ్వేం భయపడొద్దు, మేము యాక్షన్ తీసుకుంటాము, మేము పిలిపిస్తాము అని చెప్పి నాకు మాట ఇచ్చారు సార్.